వన్ థర్టీ అయింది ఇంకా పడుకోలేదా ఎనీ ప్రాబ్లం నిద్ర పట్టట్లేదు యాక్చువల్లీ అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్ గా మాట్లాడలేకపోయాను నీకు ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా సరిపోదు మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్ లో ట్వంటీ ఇయర్స్ టెక్నికల్ హెడ్ కట్ పొజిషన్ లో ఉన్నారు కానీ ఒకరోజు సైబర్ అటాక్ జరిగింది మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అని జామ్ చేశారు పోలీసులో ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టం నుంచి వచ్చిందని తేలింది ఆయన ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వ దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో డాక్టర్స్ ఆయనకి వర్క్ చేయకూడదని చెప్పారు హీ వాస్ ది ఓన్లీ బ్రెడ్ వినర్ ఫర్ ఆ ఫ్యామిలీ తర్వాత ఉన్న కొన్ని

నేను వచ్చి ఇంటర్వ్యూ అరెంజ్ చేశాను తనేలి మాట్లాడాడు హీ గాట్ ద జాబ్ అండ్ మనలో థ్యాంక్స్ అవసరం చెప్పు హే వేడుస్తుంటే అందమైన కళ్ళకు కాటుకు పాడైపోతుంది అందమైన కళ్ళలా ఏడవచ్చా చూడు చిన్న నవ్వొస్తుంది ఊహో బాయ్ బస్ ఎప్పుడు లైట్ మార్నింగ్ ఏంటి ఫ్లాట్మెట్స్ ఇద్దరూ కలిసి మీటింగ్ పెట్టారు ఏం లేదురా తను ఊరే వెళ్తుందంట ఊరా ఎప్పుడు రైట్ మార్నింగ్ ఎన్ని రోజులు త్రీ డేస్ యూ కెన్ కాల్ మీ ఎనీ టైమ్ వన్ మోర్ థింగ్ ఊరెళ్ళిన తర్వాత నాన్నగారితో ఒకసారి మాట్లాడిస్తాను హ్యాపీ ఈ సైలెన్స్ సైలెన్స్గానే ఇంకాసేపు ఇలా మెయింటైన్ చేస్తావు అనుకో సస్పెన్స్ నాకు గుండెపోటు వచ్చి పోయేలా ఉన్నాను ఏం చెప్పాలనుకున్నాను చెప్పరా బాబు గైజ్ నేను రెండు వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలనుకుంటున్నాను నేను మిత్రకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను తనే పెళ్ళి చేసుకున్నాను రేట్ ఇంత మంచి డెసిషన్కి ఇంత పెద్ద అవసరమా రా థ్యాంక్ యూరా ముప్పై రోజుల్లో అది బాస్ నడుచుకున్నట్టు నెల రోజులు తాగిడదాం అనుకుంటున్నా యాక్చువల్లీ నేను మిత్ర ఇంకా డైరెక్ట్ కలుసుకొని డైరెక్ట్గా కలుసుకొనట్లేదు రోహిత్ కి జాబ్ ఎత్తుకుతున్నప్పుడు అశ్రఫ్ షార్ట్ కట్ లో కూడా జాబ్ ప్యూర్ ఆనెస్టీ అరే అన్ని బాగున్నప్పుడు ఎవరైనా నీతులు మాట్లాడతారు రోజులు కష్టంగా ఉన్నప్పుడు మిత్ర తన ప్రిన్సిపల్స్ మీద మీద వాల్యూస్టాయి చూసావా నాకు తన క్యారెక్టర్ అండ్ మిత్ర వచ్చిన తర్వాత నాలో తెలియని ఒక చాలా మార్పులు వచ్చాయిరా ఒక కొత్త విశ్వా కనిపిస్తున్నాడు ఐ రియలీ లైక్ అరెండోదేంట్రా నేను చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను గైస్ నేను మన కంపెనీ నుంచి మూవ్ అవుట్ అవుతున్నా ఫుడ్ పరిస్థితి ఏంటి ఎప్పుడు చూసినా నేను తిండిపోలేంట్రా కొత్తగా ఒక హెచ్ఆర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఏంట్రా సడన్ గా మిత్ర చెప్పిన అబద్ధం నిజం చేయాలనుకుంటున్నాను రా అయితే అది ఇది కలిపి చేసుకోవచ్చు కదా వదిలేడు దీనికి రే వాడు మనకి డెసిషన్ చెప్తున్నాడు నీ సజెషన్ అడగట్లేదు మూసుకో వాడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు అయినా ప్రేమ ఇంకెన్ని మార్పులు చూపిస్తుందో బాబులో ఎనీవేస్ ఆల్ ద రా నువ్వు కానీ బ్లెస్ యూ చిత్రా ఎక్కడ ఓ జస్ట్ టెన్ మినిట్సేనా జస్ట్ ఊరికే ఓకే చాలా బాయ్ షూర్ హలో రే మంజనా పెట్టిసా అది తొందరగా పెట్టి టెన్ మినిట్స్ వచ్చేస్తుందంట అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చినప్పుడు కూడా నా జీవితంలో ఎవ్వరికీ నేను ఇంత ఫాస్ట్ గా ఇన్స్టాలేషన్ చేయలేదురా మిత్ర రూమ్ బలి ఉందిరా బెస్ట్ సిస్టమ్ విత్ ఫస్ట్ క్లాస్ మానిటర్ రా మీరిద్దరు ఒకటే రూమ్ లో ఉన్నట్టుగా ఉంటది సూపర్ టచ్ రా బా నీ తపనా తాపత్రయం చూస్తుంటే నాకు కూడా నీలాంటి బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది నేను ఫ్రీగానే గానే ఉన్నాను ట్రై చేసుకొచ్చా నీ పెద్ద అడ్డం కాదు ఏమంటావు నేను వచ్చేసినట్టు బెల్ట్ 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 కొ కొ ఏంటి బాబు ట్రాఫిక్ మా ఊరు నుంచి బ్యాంగ్లూర్ రావడానికన్నా స్టేషన్ నుంచి ఇక్కడ రావడానికి ఇంత టైం పట్టింది హాయ్ సర్ప్రైజ్ విశ్వా ఏంటిది నేనే పెట్టా విశ్వా పెట్టించాడు మంజునాథ్ విశ్వా ఫ్రెండ్ సర్లే ఇక మాత్రం మీకు పనే ఉంటుంది గాని ఆ చార్జర్ కూడా ఏదో కొత్తది కొని ఇచ్చారా ఒక పనే పోతుంది రండి మంజునాథ్ బై ఏం జరుగుతుంది విశ్వా ఇంత కాస్టీ సిస్టం అంతా ఎందుకు పెట్టించావు చెప్తా

హే హాయ్ చెప్పేంట ఓపెన్ యు మెయిల్ హ్ మెయిల్ ఓపెన్ చెయ్ మెయిల్ 1 సెకండ్ hey ఈ వీడియో పంపించా డౌన్లోడ్ అయిందా ఆగా డౌన్లోడ్ అవుతుంది కొద్ది రోజులుగా తిరుగుతున్న ఆలోచనల వీడియో ఫార్మాట్ ఏది ఎందుకని అడిగితే ఫ్రాంక్లీ నాకు తెలీదు నేను చూడకముందే ఐ హర్డ్ యు వాయిస్ ఐ వాస్ వెరీ క్యూరియస్ టు సీ యూ నీ మనస్సు నాకు పరిచయం అయింది ఐ లవ్ లైఫ్ ఫస్ట్ టైం నేను నా గురించి ఆలోచించడం మొదలు పెట్టా టుమారో నువ్వు సడన్ గా ఊరికి వెళ్ళిపోతానంటే ఐ ఆల్మోస్ట్ హ్యాడ్ హార్ట్ బ్రేక్ స్కూల్లో వదిలేసి వెళ్ళిపోతున్న అమ్మని చూసి చిన్న పిల్లోడు బెంగ పెట్టుకున్నట్టు బెంగేసింది నాలో తెలియని కొత్త మనిషిని నువ్వు నాకు పరిచయం చేసు తోటికోవాలనుకుంటున్నా ఐ లవ్ యూ